రోహిణి వాళ్ళమ్మ ఫోన్ చేసి రోహిణికి విషయం చెప్పి రమ్మని చెప్తుంది. రోహిణి సరే అమ్మా వెంటనే బయలుదేరి వస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. బాలు వచ్చి ఎవరమ్మా ఎవరితో మాట్లాడుతున్నావ్ అంటాడు. మా మా ఊరి డాక్టర్ బాబు అంటుంది. మరి ఉంటానమ్మా అని అంటున్నావ్ ఏంటి అని బాలు అంటాడు. హా లేడీ డాక్టర్ బాబు అని చెప్తుంది. రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను తల్లిగా వాడికి ఏమీ చేయలేదు. కనీసం ఇలాంటి సమయంలో కూడా పక్కన లేకపోతే ఎలా? ఏం చేయాలి? ఎలాగోలా హాస్పిటల్కి వెళ్ళాలని ఆలోచిస్తుంది. మనోజ్ మనోజ్ అయితే స్టాఫ్తో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, సోఫా కొంటే ఆ టీపాయ్ ఫ్రీ అని చెప్పండి. టీపాయ్ కోసమైనా సోఫా కొంటారు. బెడ్ కొంటే పిల్లో ఫ్రీ అని చెప్పండి. పిల్లో కోసమైనా బెడ్ కొంటారు. అదే మన బిజినెస్ ప్లాన్ అని చెప్తుంటాడు. రోహిణి మనోజ్ అని పిలుస్తుంది. ఏంటి రోహిణి అంటాడు. నువ్వు ఇచ్చింది మంచి ఐడియానే, కానీ నాకు ఇలాంటిదే ఇంకో ఐడియా వచ్చింది. ఏంటది అని మనోజ్ అంటాడు. ఇప్పుడు మనం గీజర్తో పాటు వాటర్ గెట్టర్ ఫ్రీగా ఇస్తున్నాం కదా, అది ఫ్రీ అని మనం చెప్తే తప్పు ఫ్రీ అని చెప్తే తప్ప ఎవరికీ తెలియదు. కాబట్టి ఆ గెట్టర్స్ని మన షాప్ పబ్లి పబ్లిసిటీ కోసం వాడుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్కి ఆ కెటిల్స్ ఫ్రీగా ఇస్తే పేషెంట్స్, అటెండర్స్, స్టాఫ్ చూస్తారు. అప్పుడు మనకి ఫ్రీ పబ్లిసిటీ, పైగా పెద్ద ఐటమ్స్ కొనాలంటే మన దగ్గరకే వస్తారు. చాలా మంచి ఐడియా రోహిణి, సూపర్ అని మనోజ్ అంటాడు. నేను హాస్పిటల్కి వెళ్ళి మేనేజ్మెంట్తో మాట్లాడి వస్తాను అని రోహిణి వెల్ వెళ్తుంది. ఆగు రోహిణి, షాప్ కార్డు కూడా తీసుకెళ్ళు. అప్పుడే కదా వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవుతారు. సరే అని రోహిణి వెళ్ళిపోతుంది. హాస్పిటల్లో మీనా, బాలు, రోహిణి వాళ్ళ అమ్మ టెన్షన్ పడుతుంటారు. ఈలోపు డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు మా మనవడికి ఎలా ఉంది అని అడుగుతుంది. భయపడాల్సింది ఏమీ లేదు, ట్రీట్మెంట్ చేశాం అని చెప్తాడు. మరి కళ్ళకి ఏం కాలేదు కదా అని మీనా అంటుంది. ఏం కాలేదు, కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు. నరాలకి కూడా ఏం ఏమీ డ్యామేజ్ కాలేదు. ఆల్ క్లియర్ అంటాడు. అయితే ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు కదా అని బాలు అడుగుతాడు. ఇంకో రెండు రోజుల్లో కట్లు విప్పొచ్చు. తన కండిషన్ బట్టి డిశ్చార్జ్ ఎప్పుడు అనేది డిసైడ్ చేస్తాం అని డాక్టర్ అంటాడు. పర్లేదు డాక్టర్, బాబు బాగుంటే చాలు అని బాలు అంటాడు. మీరిద్దరూ నాకు కొండంత అండగా నిలబడి తోడు ఉన్నారు. మీరు లేకపోతే ఒక్కదాన్నే ఉక్కిరిబిక్కిరి అయ్యేదాన్ని. సాటి మనిషి అవసరం ఉన్నప్పుడు తోడుగా ఉండడమే కదా మానవ మానవత్వం అంటే అని బాలు అంటాడు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో గానీ నేను సమస్యలో ఉన్న ప్రతిసారి దేవుడు మిమ్మల్ని పంపిస్తున్నాడమ్మా. మీనా, నీకు ఒంట్లో బాగాలేకపోయినా ఓపిక చేసుకొని ఉన్నావమ్మా. ఇంక మీరు వెళ్ళండి, బాబుని నేను చూసుకుంటాను అంటుంది. పర్లేదమ్మా, డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారో చెప్తా అన్నారు కదా డాక్టర్, అది కూడా కనుక్కొని వెళ్దామని బాలు అంటాడు. ఒకవేళ కళ్యాణి వచ్చేసరికి వీళ్ళు చూస్తే ఎలాగో అని కంగారు పడుతుంది. అందరూ వెళ్ళి బాబుని చూస్తారు. రోహిణి వస్తుంది హాస్పిటల్కి. రిసెప్షన్లో మేనేజర్ రూమ్ ఎక్కడా అని అడిగి వెళ్తుంది. మేనేజర్కి సార్ ఇది ఫర్నిచర్ షా ఫర్నిచర్ షాప్ సార్, కొత్తగా ఓపెన్ చేశాం. ఇక్కడికి చాలా దగ్గర ఇక్కడికి చాలా దగ్గరలో ఉంది. లాడ్జికి సెలబ్రేషన్ పార్ట్ గా మీ హాస్పిటల్లో వాటర్ గ్లిట్టర్స్ ఇస్తున్నాం. జస్ట్ ఇది కాంప్లిమెంటరీకి మాత్రమే అని రోహిణి అంటుంది. మరి మీకేంటి లాభం అని మేనేజర్ అంటాడు. ఈ మెటల్ మీద మా షాప్ లోగో స్టిక్ చేసి ఇస్తాం కాబట్టి పబ్లిసిటీ అవుతుంది కదా అని రోహిణి అంటుంది. మరి మాకేంటి లాభం అని మేనేజర్ అంటాడు. మా షోరూంలో మీరు ఏ ఫర్నిచర్ కొన్నా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం కూడా మా డీ మా డీలర్స్తో మాట్లాడి అన్నీ సెట్ చేశాం అంటుంది. మరి వాళ్ళకేంటి లాభం అంటాడు. అది వాళ్ళు చూసుకుంటారు సార్, మనకి ఎందుకు, నేను వెళ్ళి ప్రతి వార్డులో వాటర్ గ్లిట్టర్స్ పెడతాను స్టిక్కర్స్ రేపు రేపు మళ్ళీ వచ్చి స్టిక్ చేస్తాను అంటుంది. మీ స్టిక్కర్స్ ఏనా మా స్టిక్కర్స్ అంటించరా అంటాడు. మరి మా షాప్కేంటి లాభం అని రోహిణి అంటుంది. ఓకే క్యారీ ఆన్ అని మేనేజర్ అంటాడు. ఆ నేను చిల్డ్రన్స్ వార్డులో ఫస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను అంటుంది. సిస్టర్ మేడంకి చిల్డ్రన్స్ వార్డు చూపించని మేనేజర్ చెప్తాడు. రోహిణి వెళ్తుంది. బాలు మీనా రోహిణిని చూస్తారు. రోహిణి మీరేంటి ఇక్కడ ఉన్నారు అంటుంది. అసలు నువ్వేంటి ఇక్కడ అని బాలు అంటాడు. నేను ఇక్కడ పని మీద వచ్చాను, మీరు అని రోహిణి అంటుంది. మేము కార్ మీద వచ్చాం అని బాలు అంటాడు. మీరు ఆగండి, నాకు ఒంట్లో బాలేదు కదా అని మీనా అంటుంది. అవును చెప్పింది అని రోహిణి అంటుంది. ఎవరు అని చెప్పింది అని బాలు అంటాడు. అత్తయ్య అత్తయ్య చెప్పారు అంటుంది. సరే నువ్వు ఏ పని మీద వచ్చావో చెప్పలేదు పార్లలమ్మ అని బాలు అంటాడు. ఏ ఈ హాస్పిటల్లో ఈ వాటర్ గిట్టర్స్ ఫ్రీగా పంచడానికి వచ్చాను. ఈ తొందరగా ఫ్రీ గిఫ్ట్లా కూడా ఇస్తున్నారు. ఇలా చేస్తే మీ షాప్ తొందరలోనే మూసేయాల్సి వస్తుంది అని బాలు అంటాడు. దీని మీద మన షాప్ పేరు ఉంటుంది. ఇది పబ్లిసిటీగా ఉపయోగపడుతుంది. హాస్పిటల్కి ఏ ఫర్నిచర్ కొనాలన్నా మన షాప్ నుంచే కొనాలి అని డీల్ కూడా మాట్లాడుకొని వచ్చాను. ఓకే మంచిది అని బాలు అంటాడు. అది సరే మీరు పిల్లలు వార్డు నుంచి వస్తున్నారేంటి అంటుంది. మాకు తెలిసిన బాబుకి దెబ్బ తగిలితే చూడటానికి వచ్చాం. అవునా ఇందులో ఉన్నాడా ఇప్పుడు ఎలా ఉంది ప్రమాదం ఏం లేదు కదా? ఎవరో ఏంటో తెలియకుండా నువ్వు ఇంతలా కంగారు పడతావేంటి పార్లలమ్మ అని బాలు అంటాడు. ఆ అదే మీరు చిన్న బాబు అని చెప్పారు కదా, చిన్నపిల్లలంటే నాకు చాలా ఇష్టం. అందుకే వాళ్ళు నీకు తెలుసు వాళ్ళు నీకు తెలుసు రోహిణి అమ్మమ్మ వాళ్ళు పక్క ఊర్లో ఉంటారు కదా, నాకు నల్లపూసలు గుచ్చేటప్పుడు దీపావళి రోజు వచ్చారు కదా అని మీనా అంటుంది. ఓ పెద్దావిడ వాళ్ళు మన మనవడితో వస్తుంది. ఆ బాబునా? పాపం వాడికి ఆ బామ్మ తప్ప ఎవరు లేరు కదా. అవును వాడి కంటికి దెబ్బ తగిలిందని మీనా అంటుంది. చూపుకేం ప్రమాదం లేదు కదా? లేదు లేదు ఇందాకే ఆపరేషన్ చేశారని బాలు అంటాడు. ఇది ఈ వార్డులో పెట్టడానికి వెళ్ళేటప్పుడు నేను కూడా చూసి వస్తానని రోహిణి అంటుంది. అలాగే ఆవిడికి కూడా కాస్త ధైర్యం చెప్పని మీనా అంటుంది. అందుకే కదా చూసి వస్తాను అంది అని రోహిణి వెళ్తుంది. పార్లలమ్మ ఇది ఏం బాలేదు అని బాలు అంటాడు. ఏమైంది బాలు అని రోహిణి అంటుంది. నీ బిజినెస్ కోసం మాత్రమేనా పబ్లిసిటీ చేస్తారా?
నా స్టిక్కర్ కూడా అంటించు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన వాళ్ళు నా కారు కోసం ఫోన్ చేస్తారని కార్డు ఇస్తాడు. సరే ఇంక మీరు ఇంటికి వెళ్ళండి. అసలే మీనాకి బాలేదని రోహిణి అంటుంది అని బాబు దగ్గరికి వెళ్తుంది. పాలలమ్మ ఫ్రీగా ఇవ్వటానికి వెళ్తున్నట్టు లేదు. ఫ్రీగా ఇస్తే తీసుకునేలాగా ఎందుకింత స్పీడ్గా వెళ్తుంది, కంగారు పడుతుందని బాలు అంటాడు. మీనా మీకు అన్నీ అనుమానాలే, మీరు ఊరుకోండి అంటుంది. రోహిణి బాబు దగ్గరికి వెళ్తుంది. ఏడుస్తూ చింటూ అత్తను వచ్చానురా, నాతోనే ఉండాలని ఉంది అన్నావు కదరా, నన్ను చూడ చూడటానికైనా కళ్ళు తెరవరా చింటూ, నేను మంచి అమ్మని కాలేకపోయాను. నా వల్ల నీకెప్పుడు అన్యాయమే జరిగింది. ఇప్పుడు ఇంత గాయం. ఏంటమ్మా ఇది? నిన్ను నమ్మి నీ దగ్గర వదిలేస్తే ఇంత నిర్లక్ష్యం చేస్తావా? ఎన్ని రోజులు ఎన్ని రోజులని ఇంట్లో బంధి బంధించమంటావమ్మా? వాడికి ఆడుకోవాలని ఉంటుంది. ఇంటి ముందే కదా అని నమ్మి వెళ్ళి ఊరికి తీశాడు. ఎవరో బండి మీద స్పీడ్గా వచ్చి గుద్దేసిపోయాడు. కంటికి దెబ్బ తగిలింది. ఎర్రగా అయింది. అయ్యో, ఇంకాస్త ఉంటే కన్నే పోయేది. ఎంత ప్రమాదం తప్పిందమ్మా. నా బంగారు తండ్రికి ఎన్ని కష్టాలమ్మా అని రోహిణి ఏడుస్తుంది. ఇంకా ఏం పర్వాలేదన్నారమ్మా డాక్టర్ గారు, ట్రీట్మెంట్ చేశారు. ఏడవకని రోహిణిని అంటుంది. రోహిణి డబ్బు ఇచ్చేసి వస్తుంది.